నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆటో అన్నలతో మా అనుబంధం ఈరోజు ఏదో కొత్తది కాదు. ఉద్యమంలో ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రాణాలకు తెగించి కొట్లాడినప్పుడు 11 రోజులు ఆమరణ దీక్ష చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కదిలిన సబ్బండ వర్గాల్లో మీరు కూడా ర్యాలీలు తీసి ఏ మండలంలో ఆ మండలంలో తెలంగాణ కావాలి అయి తీరాలని కేసీఆర్ గారి దీక్షకు మద్దతుగా నిలబడ్డ నాటి నుంచి నేటి వరకు మీ పాత్ర కూడా పోరాటంలో మరవలేనిది అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. గౌరవనీయులు కేసీఆర్ గారు మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆటో అన్నలకే చేయలేదు ప్రమాద బీమా. ఆటో వాళ్ళు దగ్గర దగ్గర 6.5 లక్షలు 7 లక్షల మంది ఉన్నారు ఆటో కార్మికులు మన రాష్ట్రంలో. అందరికీ ప్రమాద బీమా అడగకుండానే, మేనిఫెస్టోలో పెట్టకుండానే, ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పకుండానే కేసీఆర్ గారు కడుపులో ప్రేమ ఉన్న మనిషి కాబట్టి మీకోసం 5 లక్షల ప్రమాద బీమా ఆనాడు ముఖ్యమంత్రి కాగానే చేయడం జరిగింది. కానీ ఒక ఆటో అన్నలకు మాత్రమే కాదు, అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు, వ్యాన్ నడుపుకునేటోళ్ళు కావచ్చు, జీపు నడుపుకుంటోళ్ళు కావచ్చు, ట్రాక్టర్ నడుపుకుంటోళ్ళు కావచ్చు, ట్యాక్సీ నడుపుకుంటోళ్ళు కావచ్చు, అట్లాగే లారీ నడుపుకుంటోళ్ళు కావచ్చు, దగ్గర దగ్గర మొత్తం రాష్ట్రంలో తెలంగాణలో 13.5 లక్షల మంది అసంఘటిత రంగంలో ఉండే డ్రైవర్లకు, ఆటో డ్రైవర్ కావచ్చు లేదా ఇతర కావచ్చు, ఇతర రంగాల్లో ఉండే ఇంతకుముందు నేను చెప్పినట్టు jeep, lorry, taxi, van, tractor అందరికీ కూడా 5 లక్షల ప్రమాద బీమా కల్పించిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారి మాట నేను మీకు గుర్తు చేస్తాను. ఒక కార్మికులకే కాదు, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, భారతదేశంలో ఎక్కడ లేదు రైతు బీమా. ఇప్పుడు మీకు ఒక అర్ధ బీగడు పొలం ఉన్నా, 2 గుంటల వ్యవసాయ భూమి ఉన్నా మీకు రైతు బీమా ఉన్నది. ఎట్లా చనిపోయినా 5 లక్షల బీమా. ఇది భారతదేశంలో కాదు ప్రపంచంలో రైతుకు బీమా ఇచ్చిన నాయకుడు, రైతు కుటుంబానికి ధీమా ఇచ్చిన నాయకుడు ఒకే ఒక్కడు కేసీఆర్ గారు మాత్రమే. అట్లాగే మన రాజన్న సిరిసిల్ల జిల్లా అంటేనే కార్మిక, ధార్మిక, కర్షక క్షేత్రం మన రాజన్న సిరిసిల్ల. ఇక్కడ నేత కార్మికులు ఉంటారు, ఇంకా పెద్ద ఎత్తున ఇతర రంగాల కార్మికులు ఉంటారు, కర్షకులు అంటే రైతులు ఉంటారు పెద్ద ఎత్తున, అట్లాగే ధార్మికులు మన వేములవాడ రాజన్నను దర్శించుకుంటందుకు వచ్చే ధార్మికులు ఎంతో మంది ఉంటారు. ఈ కార్మిక, ధార్మిక, కర్షక క్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముఖ్యమైన నేతలు ఇక్కడనే ఉన్నారు. మన సిరిసిల్ల క్షేత్రంలో గతంలో ఎంత తల్లడిల్లిపోయినదో మీ అందరికీ తెలుసు. ఎట్లా ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో కూడా మీకు తెలుసు. అందుకే భారతదేశంలో ఎక్కడ లేదు, మొట్టమొదటిసారి నేతన్నకు కూడా బీమా పెట్టిన నాయకుడు మన నాయకుడు ఎవరు? కేసీఆర్. అట్లాగే గౌడన్నకు బీమా ఇచ్చిండు, గీత కార్మికులకు బీమా ఇచ్చిండు కేసీఆర్ గారు. డ్రైవర్లకు, నేతన్నలకు, రైతన్నలకు, గౌడన్నలకు అందరికీ బీమా సౌకర్యం కల్పించిండు. మన పోయిన ఎలక్షన్లో ఒక హామీ ఇచ్చిండు, సరే మనం ఓడిపోయిన ఇవ్వాలి, లేకపోతే ఆదరించిన హామీ ఏంటంటే కేసీఆర్ బీమా. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి బీమా ఇస్తా అని చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు. నిజానికి ఈసారి కేసీఆర్ గారు గెలిచుంటే, ఈసారి కేసీఆర్ గారు ఇప్పుడు గెలిచుంటే, మూడోసారి ముఖ్యమంత్రి అయింటే ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి కూడా ఈ పాటికి బీమా వచ్చేది. కేసీఆర్ గారు గెలిచింటే ఇంకా చాలా జరుగుతుండే. ఈ పాటికే పెన్షన్ 4000 అవుతుండే, ఈ పాటికే మరి రైతు భరోసా, రైతు బంధు పెరుగుతుండే, ఇంకా చాలా జరుగుతుండే. సరే, అది పక్కన పెడదాం ఒక నిమిషం. అట్లాగే మీకు తెలుసు, మన సిరిసిల్లలో, మన వేములవాడలో, మన జిల్లాలో ఇల్లంతకుంటలో, బోయినపల్లిలో ప్రతి ఇంట్లో ఇప్పుడు మీరు ఇక్కడ ఆటో డ్రైవర్లు, మీరు ఇక్కడ ఉన్నారు, మీ ఇంట్లో చాలా దగ్గర దగ్గర 80-90% ఇళ్ళల్లో లేడీస్ బీడీలు చుడతారు. కరెక్టా నేను చెప్పేది? బీడీలు చుడతారు. బీడీలు చుట్టే ఆడబిడ్డలు భారతదేశంలో ఎక్కడ పెన్షన్ లేదు. బీడీలు చుట్టే ఆడబిడ్డలు 4.5 లక్షల మందికి ఇవాళ 3,000 2,000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఒకే ఒక్క నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అన్న మాట నేను గుర్తు చేస్తాను. ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ గారు కార్మిక పక్షపాతి. ఆయన మొదటి నుంచి కార్మికులకు అండగా నిలబడ్డ వ్యక్తి. ఏ రంగమైనా నేతన్న కావచ్చు, గీతన్న కావచ్చు, ఆటో అన్న కావచ్చు, లేదా బీడీలు చుట్టే ఆడబిడ్డ కావచ్చు, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు కేసీఆర్ గారు. సరే, ఇవాళ అట్లాంటి కేసీఆర్ గారిని మనం గవర్నమెంట్లో కాపాడుకోలేకపోయినాం, అది మన బ్యాడ్ లక్. కానీ ఇవాళ 2 ఏళ్ళు అయిపోయింది, అందరికీ అన్ని విషయాలు అర్థమవుతున్నాయి. వీళ్ళు వాళ్ళని కాదు, ఎక్కడైనా సరే అందరికీ అన్ని విషయాలు అర్థమైంది. మార్పు మార్పు అని చెప్పి మోసం ఎట్లుంటుందో అర్థమైంది. మార్పు మార్పు అని ఇప్పుడు ఎదురు చూస్తాను అందరు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి తెచ్చుకుందామా అనే ఆలోచన ఇలా తెలంగాణలోని ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబంలో ఉండే ప్రతి అన్నకు, ప్రతి తమ్ముకున్న మాట వాస్తవం. ఇంకొక మాట నేను గుర్తు చేస్తున్నా. నేను మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయింది, నేను ఆడ ప్రచారం చేస్తున్నా. ఒకరోజు మీ ఆటో అన్నలకు అండగా నిలబడాలి, ఈ ప్రభుత్వానికి సిగ్గొచ్చేటట్టు ఒకరోజు అందరం కలిసి ఆటో ఎక్కుదాం, ఎక్కి ఆ ఆటో అన్నలతో వాళ్ళ స్థితిగతుల గురించి మాట్లాడదాం. మరి 162 మంది ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు. ఒక మా తమ్ముడు సతీష్ లెక్క ఇంకొంతమంది సరే ఆ ఆత్మహత్య ప్రయత్నం చేసి కూడా అదృష్టం బాగుండి బతికిండ్రు. అట్లా ఎంతో మంది ఆగమాగం అయిపోయింది జీవితాలు. వాళ్ళకు అండగా నిలబడాలి, ప్రభుత్వానికి సిగ్గు తెప్పియాలని చెప్పి హైదరాబాద్ నేను కూడా ఆటో ఎక్కింది. ఎక్కితే ఒక గమ్మత్ కథ అయింది, మీరు వినాలి. ఎంత గమ్మత్ అంటే నేను ఆటో ఎక్కాను, ఆయన అడిగిన బాయ్ సాబ్, ఏం బాయ్ సాబ్ నీ పేరేంది అన్నాడు. సార్ నా పేరు మష్రత్ అలీ సార్ అన్నాడు. ఎవరు తెలుసా ఈ మష్రత్ అలీ? ఈ మష్రత్ అలీ అంటే ఆయన ఎవరంటే, ఈయనకు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ఇంకా అప్పుడు ఆపోజిషన్ ఉన్నప్పుడు ఈ మష్రత్ అలీకి 2 ఆటోలు ఉండేవి. ఆయన ఓనర్, 2 ఆటోలకు ఓనర్ ఉండే. అయితే ఈ మష్రత్ అలీ గారి ఆటోలోనే రాహుల్ గాంధీ ఎక్కిండు ఇదివరకు, ఇది ఎలక్షన్లకు ముందు. ఆయన కూడా ఎలక్షన్ల ముందుకు ఆటో ఎక్కి తిరిగిండు. మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, నెలకు 1000 రూపాయలు ఇస్తాం, అల్లం బెల్లం అని మాటలు చెప్పి రాహుల్ గాంధీ, ఏదో రేవంత్ రెడ్డి చెప్పిన మాట కూడా కాదు, రాహుల్ గాంధీ చెప్పిండు మీకు మంచి చేస్తాం, మమ్మల్ని గెలిపింది అని. ఇదే మష్రత్ అలీ ఆటో ఎక్కిండు. అయితే ఆ బాయ్ సాబ్తో మాట్లాడుకుంటే నేను పోతున్నా, మరి ఏది బాయ్ సాబ్ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్నా. ఏం చేస్తా సార్, నాకు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2 ఆటోలు నాయి ఉండే సొంతం, ఇలా కిరాయి ఆటో నడుపుతున్నా సార్, 2 ఆటోలు అమ్ముకున్నా, ఇలా కిరాయి ఆటో నడుపుతున్నా.
ఎందుకు చెప్తున్నా మీకంటే, కేసీఆర్ గవర్నమెంట్లో మనం హైదరాబాద్లో ఒక స్కీమ్ పెట్టింది, డ్రైవర్లను ఓనర్లు చేయాలి అని చెప్పి మరి రకరకాల కార్పొరేషన్లకి వెళ్ళి లోన్లు ఇచ్చి డ్రైవర్లను ఓనర్లు చేస్తూ దగ్గర దగ్గర 15,000 ఆటోలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇచ్చింది. ఆ రోజేమో డ్రైవర్ టు ఓనర్, ఇవాళ ఏంది పరిస్థితి? Owner to driver. ఇక మార్పు మార్పు అంటే ఇట్లున్నది మార్పు, ఓనర్లు డ్రైవర్లే పరిస్థితి. మరి కేసీఆర్ గారు గవర్నమెంట్ మంచి దర్జాగా బతికిన వాళ్ళు ఇవాళ దిక్కులు చూసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఏ రకంగా ఉంది ఈ ప్రభుత్వం? దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా. ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చేతిలో, రేవంత్ రెడ్డి చేతిలో, రాహుల్ గాంధీ చేతిలో మోసపోని వర్గం ఒకటి కూడా లేదు. అందరికీ అబద్ధాలు చెప్పి గెలిచి వచ్చింది. రైతులకు చెప్పిన కథలు, కేసీఆర్ 10,000 ఇస్తుండా, నేను 15,000 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండా, నేను 2 లక్షలు చేస్తా. కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకుంటలేడు, నేను కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా. అసలు రైతుకి ఎంత ఇస్తానో కౌలు రైతులకు కూడా గంతే ఇస్తా అని 22 లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం మరీ రాసింది. పంటల మీద బోనస్ ఇస్తా అన్నాడు, 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ అన్నాడు. ఒక్కటన నెరవేర్చిందా ఇప్పటికి? రైతు రుణమాఫీ కాలే, ఏదో అరకొర చారణ చేసిండు, బారణ కాలే. నేను ఉత్తరనే అంటలేను, అది కూడా కాదు అంటలేను. 50,000 కోట్లు మొత్తం కావాలంటే రైతు రుణమాఫీ 2 లక్షలు, 50,000 కోట్లు, వీళ్ళు కట్టింది 12,000 కోట్లు. అయిపోయింది అయిపోయింది అనుకుంటారు. దానికి ఇంకా దేవుళ్ళ మీద ఒట్టు, వేములవాడకు వచ్చి రాజన్న మీద ఒట్టు, యాదగిరిగుట్ట పోయి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు. ఈ రకంగా మొత్తం రాష్ట్రంలోని అన్ని దేవుళ్ళ మీద, అందరి దేవుళ్ళ మీద ఒట్టేసి ఆ మాట తప్పి ఆఖరికి రైతులను ఆ రకంగా మోసం చేసింది. పిల్లలకు చెప్పింది, ఆడపిల్లలకు మగపిల్లలకు చదువుకున్న వాళ్ళకు, మీరు ఇద్దరు ఉద్యోగాలు ఊడగొట్టుంది, కేసీఆర్ది కేటీఆర్ది ఇద్దరు ఉద్యోగాలు ఊడగొడితే మీకు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండా? యాదుకున్నదా? చదువుకున్న పిల్లలు పాపం వాళ్ళ అవ్వకు తాతకు పెన్షన్ వచ్చినా మీరు పోయి కాలు మొక్కితే వాళ్ళు కూడా మనకి ఇలా కొట్టేసి, ఈ పిల్లలు పోయి అమ్మా మా కొలువు వస్తుంది, కేసీఆర్ కొలువు పోతేనే మా కొలువు వస్తుంది, రాహుల్ గాంధీ చెప్తాడు నమ్ము అని చెప్పి మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అంటే నమ్మిండ్రు. నమ్మి ఆయన వీళ్ళు కాలు మొక్కితే పిల్లలు అయ్యో పాపం పిల్లలు కొలువు వస్తుందట అని చెప్పి వాళ్ళకు కూడా ఓటేసి గెలిపిస్తే ఇలా పిల్లలు కూడా మోసం చేసింది. మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, 2 ఏళ్ళు అయిపోయింది. 2 ఏళ్ళు కలిపి కూడా ఇప్పటికే 6-7 వేల ఉద్యోగాలు ఇవ్వలే రేవంత్ రెడ్డి. గతంలో మనం ఇచ్చిన ఉద్యోగాలకి ఇలా ఈయన కాగితాలు ఇచ్చుకుంటా అవి నేను ఇచ్చినా అని అబద్ధం చెప్తా ఉన్నాడు. అట్లాగే రైతులను మోసం, మగపిల్లలను మోసం, ఆడపిల్లలను మోసం, మహిళలను కూడా మోసం చేసింది. ఎన్ని కథలు చెప్పిండు మహిళలు? అమ్మా సోనియమ్మ చెప్పింది డిసెంబర్ నుంచే ఇస్తా, 2,500 ఇస్తా మీకు, మహాలక్ష్మి ఇంటింటికి ఇస్తా అని చెప్పి అత్తకు 4,000, కోడలకు 2,500 ఇస్తా అని చెప్పి రాష్ట్రంలో ఉండే 1,67,00,000 మంది ఆడబిడ్డల్ని అందరినీ మోసం చేసిండు. వాళ్ళ ఏ ఒక్కరికి కూడా 2 ఏళ్ల తర్వాత కూడా ఒక రూపాయి ఇచ్చింది లేదు. మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు చెప్తుండు. మహిళలందరినీ కోటి మంది మహిళలను, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నాకు తెలియకూడదు, నాకు లెక్కలు సరిగా రాదు. కానీ కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలి? కోటి కోట్లు. మీ బడ్జెట్ ఎంత? మీ బడ్జెట్ ఎంత? 2.5 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే అంటే ఇంకెన్ని రోజులు ఈ అబద్ధాలు? 2 ఏళ్ళు అయిపోయాయి. కోటి మందిని కోటీశ్వరులు చేస్తాను. ఆడపిల్లలు లగ్గం చేసుకుంటే కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండు కదా, నేను తులం బంగారం ఇస్తా. వచ్చిందా వాళ్ళకన్నా తులం బంగారం? ఇక ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు. చదువుకున్న వాళ్ళకి స్కూటీలు ఇస్తా. 420 ఉన్నాయి, ఏం చెప్పాలి అని చెప్పాలి. 420 420 హామీలు నోటికి వచ్చిన అడ్డమైన అబద్ధాలు చెప్పుకుంటా సంపుకొని మొత్తానికైతే ఇవాళ గద్దెనెక్కి కూర్చున్నాడు. కూర్చొని ఏం చేసిండు మరి 2 ఏళ్ళు? మీకు నెలకు 1000 రూపాయలు ఇస్తాను, నెలకు 1000 రూపాయలు, 24 నెలలు అయిపోయాయి. నెలకు 1000, 6.5 లక్షల మంది ఆటో డ్రైవర్లు అనుకో. నెలకు ఎంత అవుతుంది? 6.5 లక్షలు ఇంటూ 1000 అంటే 65 కోట్లు. సంవత్సరానికి ఎంత అవుతుంది? 780 కోట్లు. రెండేళ్ళకి ఎంత అవుతుంది? 1520, 1560 ఆగానే చెప్తాను, నాకు లెక్కలు ఆయన బాగానే తెలుసు. 1560 కోట్లు. ఇలా ఆటో అన్నలకు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎంత బాకున్నాడు? 1560 కోట్లు బాకున్నాడు. యాద పెట్టుకోరు మీరు. కాంగ్రెస్ వాడు మళ్ళీ ఓటాడితే చెప్పాలి, బిడ్డ బాకీ నువ్వు అదే కడతాడు అని అడగాలి. ఒక్కొక్క ఆటో మీద ఎంత బాకున్నాడు రెండేళ్లకు? 24,000, నెలకు 1000 రూపాయలు చొప్పున 24,000 రూపాయలు బాకున్నాడు. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు ఎరికేనా? నాకు ఎరికే. ఏమనుకుంటాడంటే ఏ వీళ్ళంతా అమాయకులు, ఆఖరికి ఒక 6 నెలల కింద అయిపోయి ఇప్పటి నుంచి ఎందుకు, ఆఖరి 6 నెలల కింద అన్ని మర్చిపోతారు మనోళ్ళు, అప్పుడే దుస్సుమంటారు, అప్పుడే దుస్సుమంటారు. ఏం కాదు, ఆఖరి 6 నెలలు ఇచ్చి నేను మా చేస్తా, మా చేసి మళ్ళా డైలాగులతోని నేను మళ్ళా గెలుచుకొని వస్తా అనే ధీమా మీద ఆయన ఉన్నాడు. ఆడపిల్లలు అట్లే మోసం చేసి.